అనగనగా ఒక వాడిపోయిన కమలదళం. ఆ వాడిపోయిన కమలదళం ఆంధ్రప్రదేశ్లో ఒక 4-5 బురద కమల పూలున్నాయి. ఆ కమలాల్లో మనకి అయిన ఊరికి తక్కువ, బయట ఊరికి ఎక్కువ, లోన లొటారం పైన పటారం. ఇది ఎవరని మీరు అనుకుంటున్నారు? ఆంధ్రాలో పుట్టి ఆంధ్రాలో నీరు తాగుతూ ఆంధ్రాలో పండే తిండి తింటూ గుజరాతీ గజల్స్ పాడుతూ ఢిల్లీ డ్రమ్ములు వాయించే ఆ రాయలసీమ మార్జాలం ఎవరనుకుంటున్నారు? మేడిపండు చూడ మేలిమయుండును, పొట్ట విప్పితే పొట్ట నిండా కేసులుండే ఆ వ్యక్తి, ఆ బురద కమలం ఎవరై ఉంటారు? ఇప్పటికైనా ఒక క్లారిటీ వచ్చిందా? 20 ఏళ్ల రాజకీయ ఘన చరిత్ర కలిగింది అని చెప్పని పొద్దున లేస్తే టీవీ డిబేట్ల దగ్గర నుంచి ప్రెస్ మీట్లలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, మన రాష్ట్ర నాయకులని బూతులు తిడుతూ ఆయన అసత్యాల్ని కూడా సత్యాలని చెప్పని ప్రచారం చేస్తూ తిరుగుతున్న ఆ రాయలసీమ మార్జాలం ఇప్పుడు బాగా గొంతు లేస్తూ ఏదో నిన్న సీఎం గారు చేసిన దీక్ష గురించి, ఆయన ఖర్చుల గురించి, తెలుగుదేశం పార్టీ నాయకుల గురించి, లేదంటే తెలుగు తల్లి గురించి మాట్లాడుతూ ఉన్న ఆ గొప్ప 20 ఏళ్ల రాజకీయ ఘన చరిత్ర కలిగిన మన VishnuVardhanReddy గారు పాపం జనాలకి తెలియదని అనుకుంటున్నారు. ఆయనకున్న 20 ఏళ్ల రాజకీయ చరిత్రలో ఒక వార్డు సొంతూరు నుంచి పోటీ చేస్తూ ఒక వార్డు మెంబర్లా కూడా గెలవగలిగే కెపాసిటీ, జనబలం లేని నాయకుడు ఈ రోజున కూర్చొని డబ్బాలో గులకరాళ్ళు వేస్తే ఎలా సౌండ్ వస్తుందో ఆ విధంగా ఏదో వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా, మీ గురించి మీకు తెలియని, మీకు తెలిసి మీరు మర్చిపోయిన కొన్ని విషయాలు ప్రజలంతా గుర్తు చేయమని చెప్పని అనుకుంటూ ఉన్నారు. అసలు వార్డు మెంబర్లా కూడా గెలవలేనటువంటి మీరు ఇప్పటి వరకు ఏ పదవి చేపట్టినటువంటి, అంటే ప్రత్యక్షంగా నించొని గెలిచి ఏ పదవి చేపట్టినటువంటి మీరు ఈ రోజున తెలుగు తల్లి గురించి మాట్లాడుతున్నారు, దేశభక్తి గురించి మాట్లాడుతున్నారు. అదే 200 మంది పేద బ్రాహ్మణులు రూపాయి రూపాయి దేవుడి దగ్గర పూజ చేసుకుంటూ సేవ చేసుకుంటూ భక్తులు ఇచ్చే కానుకలు దాచిపెట్టుకొని మరి 200 మంది పేద బ్రాహ్మణులు కలిపి ఒక స్థలాన్ని కొనుక్కుంటే అది కూడా కబ్జా చేసి ఆ 200 మంది పేద బ్రాహ్మణుల యొక్క శాపనార్థాలు, వాళ్ళు పెట్టిన శాపనార్థాలు మీరు మర్చిపోయారా? మమ్మల్ని మళ్ళీ గుర్తు చేయమంటున్నారా? ఒక మహిళని అంటే ఎంతో మంది ఆడవారి పైన వేధింపులు, హత్యా నేరాలు, ఇలాంటివి ఎన్నో ఛార్జ్ షీట్లు మీ అఫిడవిట్లో మీరు పెట్టుకున్నారు. ఆ విషయం గురించి మీకు ఏమైనా మర్చిపోయారా? మమ్మల్ని ఏమైనా గుర్తు చేయమంటున్నారా? మీ కింద మీ వెనకాల ఇంత పెట్టుకొని మీరు మహిళల గురించో లేకపోతే తెలుగు తల్లి గురించో దేశభక్తి గురించో మాట్లాడడం అనేది విపరీతంగా చాలా చండాలంగా, దరిద్రంగా, అసహ్యంగా ఉంది అని చెప్పని ప్రజలంతా ఒకసారి మీ వెనక, మీ ముందు, మీ పక్కనే ఏం మాట్లాడుకుంటున్నారో మీరు తెలుసుకుంటే బాగుంటది. ఇకపోతే ఏదో దీక్షకి ఇంతైంది అంతైందని చెప్పని చెప్తున్నారు. ఇదే మీరు రాయలసీమ మార్జాలం లాగా ఉండి మరి మీ రాయలసీమకే కడప స్టీల్ ప్లాంట్ ఇవ్వను అని చెప్పనని అన్నప్పుడు ఎందుకు గొంతెత్తలేదు? మార్జాలం అని మీరు ఒప్పుకుంటున్నారా? ఇదే మీ బీజేపీ పెద్దలు ఇచ్చిన 18 అంశాల్లో కూడా ఏ ఒక్కటి నెరవేర్చకపోతే మీరు కూర్చొని కలుగులో దాగి దాగి దాక్కొని దాక్కొని మళ్ళీ బయటికి వచ్చి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని తిట్టడానికి మటుకు బయటికి వచ్చి పరిగెత్తుకుంటూ వస్తారు మీడియా ముందుకి. దీని గురించి ఏమనుకోవాలి మిమ్మల్ని? ఎందుకు దీక్ష ఎంత డబ్బులు ఖర్చు పెట్టారని అంటున్నారు? ఈ దీక్షలో వచ్చింది ఎవరు? మీకేమైనా కళ్ళు మూసుకుపోయాయా లేకపోతే కనుక మీకేమైనా మతి భ్రమించిందా? ఇది ఒక రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం పైన చేస్తున్న పోరాట దీక్ష. ఆ దీక్షలో ఉద్యోగ సంఘాలని, రాష్ట్ర ప్రభుత్వ కేబినెట్ మంత్రులని, అలానే ప్రజా సంఘాలని, ప్రజలని కూడా దేశ రాజధాని ఢిల్లీకి తీసుకొని వెళ్లే హక్కు ప్రభుత్వానికి ఉంది. వారికి అకామిడేషన్ కానివ్వండి, లేదంటే సకల సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అక్కడ పోయి దీక్షలో చంద్రబాబు నాయుడు గారు ఆయన సొంత డప్పు కొట్టుకోలేదు. అక్కడ పోయి వచ్చిన నేషనల్ నాయకులందరూ మాట్లాడింది దేని గురించి? ఈ రాష్ట్ర ప్రయోజనాల గురించి. మరి మీ జాతీయ నాయకుడు అమిత్ షా గారు కానివ్వండి, లేదంటే మన అంతెందుకు ప్రధానమంత్రి గారు ఇప్పుడు సర్జికల్ స్ట్రైక్ చేసి నేను ఒక దేశంలో పాకిస్తాన్ తోటో ఇంకెవరితోటో నేను యుద్ధంలో గెలిచాను అని చెప్పని చెప్పుకుంటున్నారు. ఇక్కడ యుద్ధానికి రాష్ట్రానికి ముడి పెడుతున్నానని కాకపోతే చెప్పాల్సిన అవసరం ఉంది. అలా ఖర్చు పెడుతున్నప్పుడు ఏమైనా మీ బీజేపీ డబ్బులు చేతిలోంచి మోడీ గారు ఇచ్చారా? అది దేశ ప్రయోజనాల కోసం అని ఎంత మాట నిజమైతే ఇది ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసము ఈ దీక్ష అనేది అంతే నిజము. రాష్ట్ర ప్రజలకి రావాల్సిన హక్కుల కంటే, రాష్ట్ర హామీలని తెచ్చుకోవాల్సిన హక్కుల కంటే ఈ రాష్ట్రానికి, మా నాయకుడికి, ఈ రాష్ట్ర ప్రయోజనాలకి ఏది ఎక్కువ కాదు. మీరు చెప్తున్న కాకి లెక్కలు ఇప్పుడు మీ ప్రధానమంత్రి గారు ఏ రాష్ట్రంలో ఎలక్షన్ ఉంటే ఆ రాష్ట్రంలో ఎలక్షన్ ప్రధానమంత్రి లాగా, ఆ రాష్ట్రంలో పబ్లిసిటీ ప్రధానమంత్రి లాగా స్పెషల్ ఫ్లైట్లలో తిరుగుతూ వాలిపోతూ ఉంటారు, లక్షల ఖరీదు వేసే సూటు బూటు వేసుకొని. మరి వాటిలకి ఒక ఎలక్షన్ క్యాంపెయిన్ కోసం కూడా ప్రధానమంత్రి గారు ఎవరు డబ్బు ఖర్చు పెడుతున్నారు? ఆయన తిరిగి వస్తున్న విదేశాలకు వెళ్ళినప్పుడు ఆయనైతే దౌత్య సంబంధాల గురించి మాట్లాడతారా? అదే మా రాష్ట్ర ముఖ్యమంత్రి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రయోజనాల కోసం అని చెప్పని దీక్షలు చేస్తుంటే మటుకు ప్రజా సొమ్ము దుర్వినియోగం చేస్తున్నారని చెప్తారా మీరు? కొద్దిగా అయినా మీ భాజపా నేతలకి నిజంగా మీరు ఈ రాష్ట్రంలో ఈ గడ్డ పైన పుట్టారా లేదని చెప్పని మరొకసారి ఆలోచించుకోండి. తెలుగు తల్లి వేషం వేసినందుకు మాకో, లేకపోతే దీక్ష చేసినందుకో చంద్రబాబుకో, లేకపోతే కనుక తెలుగుదేశం పార్టీ వారికో కాదండి ఉండాల్సింది. మీలాంటి రాష్ట్ర ద్రోహుల్ని భరిస్తున్నందుకు, ఈ దేశ గడ్డపైన పుట్టినందుకు భరతమాత సిగ్గుపడుతోంది, భరతమాత రోధిస్తోంది, భరతమాత గుండె పగిలి బాధపడుతోంది. మీరు అది తెలుసుకోండి. చంద్రబాబు గారిని అనేయడానికి ముందు మీరు సొంతంగా ఉన్న ఒక వార్డులో నించుని గెలిచి చూపించి తర్వాత ప్రజల ముందుకి మీరు రండి. అప్పుడే మీరు కనీసము రాయలసీమలో ఈ రాష్ట్రం పైన పుట్టినందుకైనా, ఈ రాష్ట్రం నీరు తాగుతున్నందుకైనా ఒక మర్యాద మీకు ఉంటుందని చెప్పని ప్రజలు గమనిస్తారు. లేకపోతే శాశ్వతంగా రాయలసీమ మార్జలం అనే బిరుదు మీకు మీ రాయలసీమ ప్రజలే అందిస్తారు, మీకు అదే బిరుదులాగా ఇస్తారు.